వదిలేం టైగర్ శ్రీరామ్ రెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం.
అమరాయ్ రాజీవ్ గాంధీ, అమరాయ్ రాజీవ్ గాంధీ.
టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం. గాంధీ అమర హై రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్.
రాజీవుని జీవితం
దేశానికి అంకితం,
రాజీవుని జీవితానికి అంకితం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, కాంగ్రెస్ ఐ జిందాబాద్.
రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం.
రాజీవుని జీవితం
దేశానికి అంకితం,
రాజీవుని జీవితం
దేశానికి అంకితం.
అమర హై రాజీవ్ గాంధీ, అమర హై రాజీవ్ గాంధీ. కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం.
రామిరెడ్డి సర్వోత్తమ్
రాజీవ్ గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్న పట్టణ పార్టీ అధ్యక్షులు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు, AICC సభ్యులు, మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి కుమారుడు సర్వోత్తమ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ప్రధాన కార్యదర్శి చకిలం రాజేశ్వరరావు గారు, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అనురాధ గారు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అభి గారు, ఇక్కడ విచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్క సోదరులకు సోదరిమణులకు ఈ పేర్లు అని చెప్తే గంట పడుతుంది కాబట్టి ఎవరు ఏమనుకోవద్దు. ఈ నాలుగు ప్రధానమైన పార్టీ పదవులు కాబట్టి చెప్పడం జరిగింది, వేరే అనేదా భావించవద్దు. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా అధ్యక్షుడి నుంచి కార్యకర్త మనమే ఉంటాం కాబట్టి దిగించ సిద్ధపడాల్సిన అవసరం లేదని ఒకసారి తెలియపరుస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈరోజు ఏదైతే రాజీవ్ గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ అకాల వర్ష వర్షాలు వారం పది రోజుల నుంచి వర్షాలు ఆగకుండా పడతా ఉన్నాయి. ఈ ఎందుకో ఈ ఈ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా రాత్రికి ఇక్కడ వర్షం లేదు కాబట్టి ఇక్కడ రోడ్డు వైండనింగ్లో ఈ రాజీవ్ గాంధీ ఏదో పార్క్, రాజీవ్ పార్కు చాలా వరకు ఇది సైజ్ కుదించుకో తగ్గి తగ్గిపోవడం జరిగింది. తప్పకుండా ఈ పార్కును మళ్ళా పునరుద్ధరింపజేసి తొందరలోనే మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారి చేతుల మీదకి వెళ్ళి దీన్ని మళ్ళా పార్కును ప్రారంభోత్సవం చేసుకుంటామని కూడా, అప్పుడు దాని తగ్గట్టుగా రాజీవ్ గాంధీ స్టాచ్యూని కూడా మంచిగా ఏర్పాటు చేస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు వర్షం ఆగబట్టి ఇక్కడ చేసుకోలేసినాం, లేకుంటే పార్టీ ఆఫీస్ అనుకున్నాం. దీని తగ్గట్టుగా కమిషనర్ గారు మనం చెప్పగానే స్పందించి కొంత కొంతమేరకు ఉన్న దాంట్లో ఈ వసతి కల్పించారు. వారికి కూడా నేను పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను. అందరికీ కూడా రాజీవ్ గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మరొకసారి శుభాకాంక్ష తెలియపరుస్తూ, ఎవరైతే ఈ రోజు రాని వారు ఇక్కడ ఉండబడ్డారో వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చెప్పండి, ఇది మంచి కార్యక్రమాన్ని మిస్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీకి పని చేయదలుచుకున్న వాళ్ళు చేయదలుచుకుంటేనే, చిత్తశుద్ధితో చేయదలుచుకుంటేనే మన కుటుంబ సభ్యుల బర్త్డే ఎట్లా చేసుకుంటామో మన ప్రియతమ నాయకులు కూడా భర్త బర్త్ బర్త్డేలు కానీ జయంతులు కానీ చేసుకోవాల్సిన బాధ్యత, చేపించాల్సిన బాధ్యత నాయకులకు కార్యకర్తలకు ఉంటుంది. కాబట్టి ఇది మాత్రం మర్చిపోవద్దు. దీనికి హాజరు కాని వారు మాత్రం మంచి పద్ధతి కాదని కూడా తెలియపరుస్తూ మరొకసారి వచ్చిన అందరికి కూడా అందరికీ కూడా రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తాం.
రాజీవ్ గాంధీ గారి డెబ్బై తొమ్మిది జయంతి సందర్భంగా ఇక సూర్యాపేట పట్టణంలో మన పట్టణ అధ్యక్షుడు అంజద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన మార్కెట్ చైర్మన్ వేణారెడ్డి గారికి, పిసిసి జనరల్ సెక్రటరీ చక్రం రాజేశ్వరరావు గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు జిల్లా సూర్యాపేట అనురాధ కిషన్ రావు గారికి, అదేవిధంగా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అభి గారికి, విచ్చేసిన సూర్యాపేట మున్సిపాలిటీకి సంబంధించి వివిధ వార్డుల నుంచి వచ్చిన మాజీ కౌన్సిలర్లు అయితేంది, తాజా మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా వార్డు ముఖ్య నాయకులు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక నాయకులు చెప్పినట్టు ఇట్లాంటి జయంతులు, వర్ధంతులు మనం ఎందుకు చేసుకుంటామంటే ఆ నాయకులను స్మరించుకొని వాళ్ళు తీసుకొచ్చిన విధానాలు మనం ఈరోజు చేస్తున్నామా లేదా అని చెప్పి మనం బేరే చేసుకోవడానికి, వాళ్ళు ఇచ్చిన ఏదైతే దారి చూపిర్రో ఆ దారిలో మనం నడుస్తున్నామా లేదా అని చెప్పి మనని మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ కార్యకర్తలుగా, నాయకులుగా. ఎందుకంటే ఇట్లాంటి చాలా చిన్న వయసులో, అంటే అతి పిన్న వయసులో ఒక ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన, అంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారి అకాల మరణంతో ఆ రోజు అనుకోకుండా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినరు. నలభై ఏటనే ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చాలా మంది అనుకున్నారు ఆయనకు అనుభవం లేదు, ఏ విధంగా సాధిస్తారంటే, ఆయన ఐదు సంవత్సరాల్లో ఆయన ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలను తీసుకొచ్చినారు. ఈరోజు ఇందాక అంజద్ గారు చెప్తూ టెలికాం రంగం అయితేంది, IT రంగం అయితేంది, దానికి బీజం రాష్ట్రంలో దేశంలో వేసిన నాయకుడు ఎవరైనా ఉందంటే రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకి కుదిర్చడమే కాదు, వాళ్ళు ప్రజాస్వామ్యంలో కూడా వాళ్ళు భాగం పంచుకోవాలని, యువత భాగం పంచుకోవాలని, అదేవిధంగా యువతకు కూడా రాజకీయంతో పాటు ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కూడా కల్పించాలని కృషి చేసిన నేత రాజీవ్ గాంధీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. వారు ఎల్టీటీ ఉగ్రవాదుల చేతుల్లో అకాల మరణం చెందినారు. లేకపోతే ఈరోజు దేశంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీ మిగలేని పరిస్థితి ఉండదని కూడా సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే వారి విధానాలు ఆ రోజు సమయం కంటే కూడా, అంటే అప్పుడు ఎనభై ఏళ్ళ కంటే కూడా ఈరోజు రెండు వేల పది రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నారో ఆ రోజు ఆ సమయంలోనే ఆ రకమైన ఆలోచన చేసినారు. చాలామంది తెలుసు, తెలియకపోవచ్చు, వారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో వారు విద్యను అభ్యసించి పైలట్గా ఉండి చాలా ప్రశాంతత జీవితం కోరుకున్నారు. అని రాజకీయాలకు రావాలని ఏ రోజు అనుకోలేరు. కానీ ఆ రోజు సంజయ్ గాంధీ గారు దుర్ఘటనలో చనిపోవడం, తర్వాత తల్లికి అండగా ఉంచి ఈయన కూడా ఆయనకు అండగా ఉండి చేస్తున్న సందర్భంలో ఇందిరాగాంధీ గారు కూడా ఉగ్రవాదులకు బలి కావడంతో దేశానికి రక్తం చిందించిన కుటుంబంగా ఈరోజు గాంధీ కుటుంబం ఉన్న సంగతి మీ అందరికీ గుర్తు తీసుకొస్తున్నారు. చాలా మంది చెప్పుకుంటారు ఈరోజు మేము త్యాగాలు చేసినాం ఇది అని. నేను అడుగుతున్నాను, సోనియా గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది అంటే త్యాగం చేసిందా లేదా మీరు ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారికి అవకాశం వస్తే త్యాగం చేసిందా లేదా అని మీరు ఆలోచన చేయండి. చిన్న చిన్న వాడు పోటీ చేయాలంటే కూడా ఈరోజు తప్పుకోని పరిస్థితి ఉన్నది. అట్లాంటిది ఆ కుటుంబం దేశం కోసం ప్రాణత్యాగం చేసినారు, పదవి త్యాగం చేసినారు, దేశం అంతా కలిసికట్టుకు ఉండాలనే ఆలోచనతోటి ఎన్నో ఆలోచనలు చేసి యువతని రాజకీయాల్లో ఉద్యోగాల్లో ముందుంచాలని చెప్పి చేసిన వ్యక్తి మహావ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అందుకోసం అదే బాటలో నడుస్తున్నారు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. వారిని కూడా మన ఆదర్శంగా తీసుకోవాలి. మొన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచినాడు. అదేవిధంగా నార్త్ ఈస్ట్ నుంచి కూడా మళ్ళీ బాంబే వరకు, గుజరాత్ వరకు కూడా నడిచినాడు. దేశాన్నంతా ఐక్యం చేస్తూ మతాలు ముఖ్యం కాదు, కులాలు ముఖ్యం కాదు, దేశం ముఖ్యం అని చెప్పి చాటి చెప్పిన నాయకుడు మన రాహుల్ గాంధీ గారు. ఈ రోజు కూడా ఎన్నికల ఓటర్ ఫ్రాడ్ జరుగుతుంటే ఆ ఓటర్ ఫ్రాడ్ని బహిరంగంగా ఒక పులిలాగా కొట్లాడుతున్న నాయకుడు రాహుల్ గాంధీ అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ఈరోజు కూడా ఈ చాలా గ్రామాల్లో మనం ఇందిరమ్మ ఇల్లులకు ముగ్గులు పోసుకునే కార్యక్రమం చేపడుతున్నాం. మీరు ఆలోచన చేయండి, గత పది సంవత్సరాల నుంచి సూర్యాపేట నియోజకవర్గంలో మొత్తం జగదీష్ రెడ్డి గారు ఎన్ని ఇల్లులు ఇచ్చినారు? దురదృష్టవశాత్తు మనం మూడు సార్లు ఈ నియోజకవర్గం తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. కానీ మనం ఆలోచన చేసినట్టయితే ఈ రోజు కూడా దామోదర్ రెడ్డి గారు ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉంటూ మీ సమస్యల మీద ప్రతినిత్యం స్పందించే నాయకుడిగా దామోదర్ గారి సంగతి గుర్తు తీసుకొస్తున్నాను. అందుకోసమే ఈ రోజు కూడా మన నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లులు ఫస్ట్ ఫేజ్ లో ఇందిరమ్మ ఫేజ్ లో కట్టించే కార్యక్రమం చేపట్టిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. దానితో పాటు రేషన్ కార్డులు, సన్న బియ్యం, అదేవిధంగా ఉచిత మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ సిలిండరు, అదే విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రైతు రుణమాఫీ చేసినాం. రైతు భరోసా కింద ఎవరు చేయరని చెప్తే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్లు ఇచ్చిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అందుకోసమే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈ జిల్లాలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని విధాలుగా కూడా మన మంత్రి గారు కూడా చెప్పినారు, ఇది ఒక రోల్ మోడల్ జిల్లాగా చేపట్టే కార్యక్రమం చేస్తామని చెప్పి చెప్పినారు. మనం ఏ కార్యక్రమం చెప్పినా కానీ వారు దానికి స్పందించడమే కాక వారు ఇక్కడ ప్రత్యక్షంగా పాల్గొని వారు ఏ విధంగా మనం సహకరించాలో, మనం ఎమ్మెల్యే గెలవకపోయినా కానీ వారి పూర్తి ఆశీస్సులతోటి మీ నియోజకవర్గం ముందు తీసుకెళ్లిన సంగతి మీ కార్యకర్తలందరికీ కూడా తెలియపరుస్తూ, మీకు ఏ కష్టం వచ్చినా కానీ దామన్న అంటే వైట్ హౌస్కి వచ్చినట్టయితే తప్పకుండా నేను స్పందిస్తాను. నేను లేని సమయంలో కూడా వేనన్న కానీ భాస్కర్ అన్న కానీ మిగతా సభ్యులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, ప్రజల కోసం అనునిత్యం సూర్యాపేటలో అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరోసారి ఇట్లాంటి మహానేత వారి జయంతి కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం నాకు కలిగినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంజద్ గారికి కూడా ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా ఇట్లాంటి నాయకుడిని స్మరించుకొని ఈ రోజు కనీసం ఒక పది నిమిషాలు ఈ నాయకుని గురించి మాట్లాడుకున్నామంటే మన ఇంటికి వెళ్ళి మన పిల్ల భార్యలతో కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. పది మంది కలిసినప్పుడు కూడా ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్నాం. ఎందుకంటే ఈ యుగంలో ఎట్లయిపోయిందంటే ఏదైతే మనం మాట్లాడుకుంటామో సోషల్ మీడియాలో అది మాత్రమే మాట్లాడుకుంటారు. అందుకోసమే మన సోషల్ మీడియాని కూడా ఉపయోగించి రాజీవ్ గాంధీ గారు చెప్తున్న ఏదైతే మంచి మాటలు ఉన్నాయో పాత వీడియోలు తీసి పబ్లిసైజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరోసారి ఈ కార్యక్రమంలో కలుసుకుంటాను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, పోతు భాస్కర్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
కేంద్రంలో రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజీవ్ గాంధీ గారు చేసిన సేవలు భారతదేశానికి ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటి, యువతకు పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు అయితేంది. ఈరోజు మనం డిజిటల్ విప్లవంలో ఇన్ని రకాల సెల్ ఫోన్లు, యాపిల్ ఐఫోన్లు ఇవన్నీ వాడుతున్నామంటే అది రాజీవ్ గాంధీ గారు చేసిన కృషి అని చెప్పి చెప్పక తప్పదు. గ్రామ స్వరాజ్యం స్థాపించింది కూడా ఆ రోజు రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రాజీవ్ గాంధీ గారు బతుకున్నంత కాలం ఆయన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అన్ని వర్గాల ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి భారతదేశానికి ప్రపంచ పటంలో అని చెప్పి ఆయన తహతహలాడి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తన అధికారాన్ని ఉపయోగించి పూర్తిగా ప్రజల బాగోగులకు మాత్రమే కేటాయించినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఉగ్రవాదుల చేతుల్లో, తమిళ తీవ్రవాదుల చేతుల్లో హతం కావడం నిజంగా మనకందరూ కూడా బాధాకరమైన విషయం. ఈ సందర్భంగా మీ అందరి తరఫున, మా అందరి తరఫున వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం.
ఇందిరమ్మ చనిపోయిన తర్వాత ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుండి దేశ సమగ్రత కోసం, దేశాభివృద్ధి కోసం అనేక అనేక సమస్యల సంస్కరణలు తీసుకొచ్చిన మన రాజీవ్ గాంధీ గారు యువకుల కోసం ముఖ్యంగా పెద్దపీట వేసినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. వారు ఆ రోజు యువకులకు ప్రోత్సహించే విధంగా పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు విషయంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, IT రంగాన్ని కానీ అభివృద్ధి చేయడంలో దేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినారు. వారు ఆ రోజు ఉగ్రవాదుల చేతిలో బలైపోయినారు. వారిని నివాళులర్పించే అవకాశం మాకు కల్పించడం కలగటం, వారితో కాంగ్రెస్ పార్టీలో మేము కూడా పనిచేస్తున్నందుకు మా అదృష్టంగా భావిస్తూ ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి.